ఎట్టకేలకు ఏపీలో super six పథకాలకు సంబంధించి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ఏడాది నుంచే super six అమలు, బడ్జెట్ ప్రతిపాదనలపై చంద్రబాబు కీలక సమీక్ష. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెల 28న ఉభయ సభల్లో 2025-26 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడంతో వార్షిక బడ్జెట్పై చంద్రబాబు తన నివాసంలో సమీక్షించారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఇతర ఉన్నతాధికారులు ఇందులో పాల్గొన్నారు. ఈ ఏడాది నుంచే super six పథకాలు అమలు చేయాలని ఇప్పటికే ప్రకటించినందున బడ్జెట్లో అందుకు తగ్గ కేటాయింపులపై కీలకంగా చర్చించినట్లు తెలుస్తుంది. తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి విద్యార్థికి 15,000 రూపాయలు ఏడాదికి ఆర్థిక సాయం చేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు ఏడాదికి 3 విడతలు 20,000 రూపాయలు సాయం చేయబోతున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాల అమలుకు ఈ ఏడాది నుంచి శ్రీకారం చుట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అటు పథకాలు ఇటు అభివృద్ధి కార్యక్రమాలను సమన్వయం చేసుకుంటూ బడ్జెట్ కేటాయింపులు చేయడం సర్కారుకు సవాలుగా మారింది. సవాల్ను అధిగమించాల్సిన అంశాలపై చంద్రబాబుకు అంటే అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారన్నమాట. సో మనకి జూన్ నెల నుంచి 3 పథకాలు కూడా అమలు అయితే కాబోతున్నాయి. ఇది అఫీషియల్ అన్నమాట. బడ్జెట్ కూడా కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.